హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to my YouTube channel Hey Ammayi. ముందుగా మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఆఫ్టర్ ఏ లాంగ్ గ్యాప్ అనమాట, మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే ఉగాది స్పెషల్ వ్లాగ్. మేము ఉగాది ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము, ఏం స్పెషల్స్ చేసుకున్నాము, అవన్నీ మీకు చూపిద్దామని ఈ వ్లాగ్ స్టార్ట్ చేశాను అనమాట. సో నా కంటెంట్ని మీరు చూడాలి అని అనుకుంటే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ ఇంకా మీ ముందుకు రాబోతున్నాయి. సో అవన్నీ మిస్ అవ్వద్దు అనుకుంటే నా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అందరూ ఈ వ్లాగ్ వచ్చేసరికి ఉగాది సెలబ్రేషన్స్ అయిపోయే ఉంటాయి. మంచిగా ఉగాది పచ్చడి, బొబ్బట్లు, లంచ్ కూడా చేసేసి ఉంటారు ఈ వ్లాగ్ మీ ముందుకు వచ్చేసరికి. సో ఇలాగే అన్ని ఫెస్టివల్స్ని బాగా ఎంజాయ్ చేయాలి, బాగా సెలబ్రేట్ చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. Without any delay let gets into the video. And దానికన్నా ముందు నా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎర్లీ మార్నింగ్ లేచేసి బయట ఊడ్చేసాను అనమాట. సో అత్తమ్మ వాటర్ పట్టేస్తున్నారు. మాకు 2 గేట్స్ ఉంటాయన్నమాట. ఇట్స్ ఒక చిన్న గేటు, పెద్ద గేటు. సో రెండు వైపులా వాటర్ పట్టేసిన తర్వాత నేను ఇంకా ముగ్గు వేయడం స్టార్ట్ చేశాను. ఇంకా అట్లా చిన్నగా ముగ్గులు వేసుకుంటూ దానికి పసుపు కుంకుమ పెట్టేసి ఇంకా మిగతా స్టెప్స్కి కూడా అలాగే ముగ్గు కంటిన్యూ చేశాను అనమాట. చిన్న లోటస్ ఫ్లవర్స్ అట్లా ముగ్గులాగా వేసుకుంటూ వెళ్ళిపోయాను. అండ్ 2 సైడ్స్ ర్యాంప్కి 2 సైడ్స్ కూడా ఫెస్టివల్ కాబట్టి మంచిగా పెద్ద ముగ్గు వేశాను. అది ఇక్కడ మీరు చూస్తారనమాట. కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేశాను ముగ్గు ఎలా వేసిన అనేది. ఎక్కువ ఫెస్టివల్ టైంలో నేనే వేస్తాను, కొంచెం పెద్ద పెద్ద ముగ్గులు వేస్తాను అనమాట. ఇంకా అత్తమ్మ లోపల కిచెన్లో పని తను చూసుకుంటారు, నేను ఇక్కడ బయట పనులన్నీ నేను ఫినిష్ చేస్తాను. సో మేమిద్దరం వర్క్ అలా షేర్ చేసుకుంటాం అనమాట. ఎవరికి వచ్చిన పని వాళ్ళు చేస్తూ ఉంటాము. అత్తయ్య మాత్రం బాగా ఫాస్ట్గా వర్క్ చేస్తారు ఎప్పుడైనా కూడా. ఇదే ముగ్గు అనమాట, 2 సైడ్స్ ముగ్గు వేసాను. నేను నిన్ను వీడియో తీస్తానని అత్తమ్మ వీడియో తీస్తుందనమాట నన్ను, నేను వేసేటప్పుడు. సో ఇలా మార్నింగ్ స్టార్ట్ అయిపోయింది. స్టార్ట్ అయిపోయిన తర్వాత ఇంకా బయట ముగ్గు వేసిన తర్వాత అత్తమ్మ ఫ్రెష్ అప్ అయిపోయి స్నానం చేసేసి భక్షాలకి పప్పు, శనగపప్పు ఉంటుంది కదా, అది మంచిగా నీట్గా వాష్ చేస్తున్నారు. ఒక 2-3 టైమ్స్ అట్లా వాష్ చేసి మళ్ళీ వాటర్ నింపేసి కుక్కర్ పెట్టేశారన్నమాట. ఒక 2-3 విజిల్స్ అలా రావడానికి స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టేశారు. పప్పు మంచిగా ఉడుకుతుందన్నమాట ఇందులో. ఎప్పుడు ఇట్లనే చేస్తారు అత్తమ్మ, చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట భక్షాలు మాత్రం.
ఉగాది శుభాకాంక్షలు.
బయట గేట్కి మామిడాకులు చెక్కుతున్నారు అనమాట. ఫెస్టివల్స్ అంటేనే ఫస్ట్ మామిడాకులే గుర్తొస్తాయి కదా. సో అలా గేట్కి ఎదురుగా బాగా కనిపిస్తాయని చెప్పేసి ఫ్లవర్స్ అట్లా పెట్టేసి మళ్ళీ లోపలికి వెళ్ళిపోతున్నారు అత్తమ్మ. అండ్ ఇంకా పప్పు అటు సైడ్ పెట్టేశాక నెక్స్ట్ భక్షాలకి మైదా పిండి కూడా అందులో కొంచెం సాల్ట్ వేసేసి అండ్ ఆయిల్ కూడా వేసి కలుపుతున్నారు. మైదా హెల్త్కి మంచిది కాదు, బట్ ఈ భక్షాలు మైదాతో చేస్తే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుందన్నమాట. ఎప్పుడో ఒకసారి తింటాం కదా, సో లైట్ అనమాట. ఇలా మంచిగా ఒక మెత్తని డవ్లాగా కలుపుకుంటారు. చాలా స్మూత్గా కలుపుతారనమాట. అంటే మనం చపాతీ పిండిలా కాకుండా ఇంకా కొంచెం స్మూత్గా కలుపుతారు ఆ పిండిని. సో ఇక్కడ మీరు చూస్తున్న ప్రాసెస్ అదే అనమాట. బాగా స్మూత్గా కలుపుకుంటే మనం చేసేటప్పుడు చాలా ఈజీగా ఆ భక్షాలు అనేటివి చేసుకోవచ్చు. సో అందుకే ఇట్లా మంచిగా కలుపుతున్నారనమాట పిండిని. ఏ ఐటమ్ అయినా ఈజీగా చేసేస్తారనమాట, విత్ ఇన్ మినిట్స్లోనే చేసేస్తారనమాట ఫాస్ట్గా. అంత టైమ్ 7 are అంతే అంతే అవుతుందన్నమాట. ఆల్మోస్ట్ ఇక్కడ మా భక్షాల ప్రిపరేషన్ స్టార్ట్ అయిపోయింది. ఇది ఆ ప్రాసెస్. అంతలోపు కుక్కర్ కూడా విజిల్ వచ్చేసింది అనమాట. పప్పు ఉడకడం స్టార్ట్ అయింది. సో ఇలా మెత్తగా చేసుకొని పక్కకు పెట్టేసుకుంటున్నారు. గోధుమ పిండితో కూడా బాగుంటాయి, బట్ మైదాతో కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ఇట్లా స్మూత్గా కలుపుకొని పక్కకు పెట్టేసుకోవాలి. అండ్ then after దానికి కావాల్సిన షుగర్ కూడా తీసుకొని పక్కకు పెట్టేసుకున్నారు. ఇంకా నేను ఇక్కడ హాల్ క్లీన్ చేస్తున్నాను అనమాట. అండ్ పప్పు కూడా ఉడికిపోయింది. సో ఇలా పప్పు ఉడికిందా లేదా అనేసి ఇట్లా చూసుకుంటే మనకు తెలిసిపోతుంది అనమాట. సో ఇది మంచిగా ఉడికింది. ఇలా ఉడికిందని పప్పు దువ్వ ఉంటుంది కదా, దాంతో కొంచెం ఇట్లా స్మాష్ చేసుకోవాలన్నమాట. మరీ మెత్తగా చేసుకున్నా కూడా బాగుండదు. సో కొంచెం పప్పు పప్పు అట్లా పలుకులాగా ఉంటేనే బాగుంటుంది. సో అలా ఇట్లా స్మాష్ చేస్తున్నారనమాట దాంతోనే. ఇట్లా కొంచెం అంటే స్టవ్ మీదనే ఉంచుకొని మనం ఇలా కలుపుకుంటూ ఉండాలి. అండ్ దాని తర్వాత కొంచెం అది అట్లా అవ్వడం స్టార్ట్ అయినాక షుగర్ కూడా మనం యాడ్ చేసుకోవాలి. సో షుగర్ కూడా యాడ్ చేసుకుంటే అది కొంచెం మంచిగా కన్సిస్టెన్సీ ఫామ్ అయిపోయి మనం అప్పుడు భక్షాలు చేసుకోవడానికి బాగుంటుంది. అండ్ ఇక్కడ నేను మాప్ పెట్టేస్తున్నాను అనమాట. సో అయిపోయిన తర్వాత నెక్స్ట్ కడప కడిగి ముగ్గు పెట్టేసుకుంటున్నాను. డైలీ మేము నార్మల్గా క్లీన్ చేస్తూ ఉంటాము. అండ్ ఇంకా ఫెస్టివల్ రోజు ఇంకా ఎక్కువ అనమాట. మంచిగా క్లీన్ చేసేసి వాటర్తో 4 సైడ్స్ మంచిగా కడిగి కడపకి కూడా ముగ్గులు పెట్టు. ఫెస్టివల్ అంటేనే అదొక కళలాగా అనిపిస్తుంది కదా. సో ఇంకా మనం ఇట్లా ఇంకా కడపకి మంచిగా ముగ్గులు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. సో ఇట్లా నాకు వచ్చిన ముగ్గులు నేను వేస్తూ ఉంటానన్నమాట.
డైలీ డైలీ ముగ్గు పెట్టినా ఇంకా ఫెస్టివల్స్ అన్నప్పుడు ఇంకా కొంచెం ఇంకా వేయాలి వేయాలి అని అనిపిస్తుంటుంది అనమాట. కొత్త కొత్త డిజైన్స్ అట్లా క్రియేట్ చేసుకుంటూ అందులోనే వేసే డిజైన్స్లోనే ఇంకా కొంచెం క్రియేటివ్ థాట్స్ తోటి ఇంకా మంచిగా వేయాలనిపిస్తుంది. నాకు బేసికల్గా ముగ్గులు అంటే చాలా ఇష్టం. సంక్రాంతికి అయితే ఎన్నో డిజైన్స్ ప్రాక్టీస్ చేసి లాస్ట్కి వేరే ఏదో ఒకటి వేస్తూ ఉంటాను అనమాట. సో ఇక్కడ ముగ్గు పెట్టడం అయిపోతుంది. పసుపు కుంకుమ కడప మీద పెట్టేసి అండ్ సైడ్స్కి కూడా చిన్న చిన్న ముగ్గులు వేసేస్తున్నాను అనమాట. అత్తమ్మ మాత్రం ఎక్కువ కిచెన్ వర్క్, ఎక్కువ ఎక్కువ కిచెన్లోనే ఉంటారనమాట. అన్ని పనులు ఫాస్ట్ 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 ఫాస్ట్గా కంప్లీట్ చేస్తూ ఉంటుంది. నేను అంత ఫాస్ట్ అయితే కాదండి, కొంచెం ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను. ఇంకా కొంచెం బాకీ ఉందన్నమాట నేర్చుకోవడం. ఇక్కడ మావయ్య మెయిన్ డోర్కి మామిడాకులు గుచ్చుతున్నారు. పూజ డైలీ మావయ్య చేస్తారనమాట ఇంట్లో. ఇంకా అత్తమ్మ పచ్చడికి ప్రిపేర్ చేస్తున్నారు. ఇలా చిన్న ముంత ఉంటుంది కదా, దానికి పసుపు దారం మామిడాకుతో ఇట్లా కట్టేసి ఉగాది పచ్చడి ప్రిపేర్ చేయడానికి ఇవన్నీ సెట్ చేస్తున్నారు అనమాట. సో అన్ని బౌల్స్లో రెడీగా పెట్టేసుకున్నారు. నెక్స్ట్ ఇక్కడ మామిడికాయ కట్ చేస్తున్నారు. మనకి షడ్రుచులతో కలిపేదే ఈ ఉగాది ఫెస్టివల్ కదా. సో మన లైఫ్లో కూడా అన్ని రుచులలో ఉండేటట్టే మన లైఫ్లో కూడా అన్నీ మనం ఫేస్ చేస్తేనే మన లైఫ్ ఒక మీనింగ్ ఉంటుందన్నమాట. సో ఇక్కడ మావయ్య పచ్చడి ప్రిపేర్ చేస్తున్నారు. చింతపండు, బెల్లం, వేప పువ్వు, ఉప్పు, కారం, ఇలా షడ్రుచులు అన్ని అన్ని రుచుల మన జీవితం కూడా అలాగే సాగిపోవాలి అని కోరుకుంటూ ఇక్కడ పచ్చడి అయితే ప్రిపేర్ అయిపోయింది. అన్నీ వేసేసి మావయ్య పచ్చడి ప్రిపేర్ చేశారు. సో ఇక్కడ ఈ బౌల్స్ అన్నీ ఇలా సెట్ చేసుకొని మేము ఇక్కడ పక్కన పెట్టేసుకున్నాం. నెక్స్ట్ ఇంకా భక్షాలు అండ్ పచ్చడి భక్షాలు రెండు దేవుడికి నైవేద్యం పెట్టడానికి అత్తమ్మ ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నారనమాట. సో ఇందాక మనం కలుపుకున్నాం కదా, అదొక స్మూత్ కన్సిస్టెన్సీ లాగా వచ్చింది కదా. మంచిగా మనం చేస్తూ ఉంటే అది అసలు బ్రేక్ అవ్వకుండా మంచిగా వస్తుందన్నమాట అలా మిక్స్ చేసుకున్నప్పుడు. సో ఎవ్రీ టైం అత్తమ్మ ఇలాగే చేస్తారు. అండ్ మామయ్య కూడా వచ్చి కొంచెం హెల్ప్ చేస్తున్నారు అనమాట. సో దేవుడికి నైవేద్యం పెట్టడానికి తను కూడా హెల్ప్ చేస్తున్నారు ఇక్కడ. అండ్ ఇంకా కొన్ని భక్షాలు అయిన వెంటనే దేవుడికి తీసేసి దేవుడి దగ్గర నైవేద్యం పెట్టడానికి ఇవి ప్రిపేర్ చేస్తున్నారు. ఆల్మోస్ట్ 7:30 అయిందనుకుంటా. అప్పటికే మా పని మొత్తం ఫినిష్ అయిపోయింది. ఒక భక్షాలు మాత్రమే కొంచెం ప్రాసెస్ అట్లా మిగిలిపోయింది. ఎంతైనా కూడా ఇంత చేయాలంటే కొంచెం కష్టమే కదా. అండ్ ఈరోజే నెయ్యి కూడా ప్రిపేర్ చేశారు. ఫ్రెష్ నెయ్యి ఇంట్లోనే ప్రిపేర్ చేస్తారనమాట ఎప్పుడు. మీకు ఆ నెయ్యి ప్రిపరేషన్ కావాలి అంటే నాకు కామెంట్ చేయండి, మీకు నెక్స్ట్ బ్లాగ్లో పెట్టేస్తాను తను చేసినప్పుడు.
సో ఇట్లా ప్రిపేర్ చేసుకొని ఒక కవర్ పైన ఇంకొక కవర్ ప్లేస్ చేస్తే అది స్మూత్గా ఇట్లా జరిగిపోతుంది అనమాట. అంటే మనం ఎక్కువ దానికి ప్రెషర్ ఇవ్వాల్సిన అవసరం ఉండదు. సో ఇలా ఈజీగా మనకి భక్షాలు ప్రిపేర్ అయిపోతాయి అన్నమాట. కొంచెం మనం గట్టిగా పిండి కలుపుకుంటే ఏమవుతుందన్నమాట, మనం ఫోర్స్ఫుల్గా కొంచెం ప్రెషర్ పెట్టాల్సి వస్తుంది దానిపైన. సో బట్ ఇలా స్మూత్గా కలుపుకుంటే మనకి చాలా ఈజీగా భక్షప్పాలు ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ ఇలా నెయ్యి వేసి భక్షాలు కాలుస్తున్నారు అనమాట. ఒక 3-4 అయిన వెంటనే దేవుడికి పక్కన పెట్టేసి ఇంకా నైవేద్యం పెట్టడానికి మావయ్య తీసుకెళ్తున్నారు. సో ఏదో టాపిక్ వస్తే మాట్లాడుతున్నారు అనమాట. నేను ఇక్కడే ఉండి వీడియోలో కవర్ చేస్తున్నాను తను ఎలా చేస్తున్నారో. ఈ ఒక్క స్పెసిఫిక్ ఐటమ్ అనే కాదు, ఏదైనా కూడా ఇట్టే చేసేస్తుంది అనమాట. అసలు చెయ్యను అని తన నోటికి అస్సలు రాదు. చెయ్యరాకపోయినా కూడా ట్రై చేస్తారనమాట. బట్ కంపల్సరీగా అయితే ఏదైనా ఐటమ్ అడిగితే మాత్రం ఖచ్చితంగా చేస్తారు. నాకు మామిడికాయ పులిహోర అంటే చాలా ఇష్టం. సో అది కూడా ఎప్పుడైనా అడిగితే వెంటనే చేసేస్తుంది అనమాట. సో ఇక్కడ మామయ్య కూడా వచ్చేసారు. ఇంకా దేవుడికి తీసుకుని వెళ్తున్నారు అనమాట మోతుకాకులు. ఈరోజు ప్రసాదమైన కూడా భక్షాలైనా కూడా మోతుకాకుల్లోనే తీసుకుంటారనమాట. సో ఇదే మా పూజ రూము. డైలీ మావయ్యనే దీపం పెడతారనమాట. సో మార్నింగే లేచి పూజ చేసేస్తారు. ఇక్కడ కొబ్బరికాయ కొట్టేసి భక్షాలు, మన పచ్చడి, ఇవన్నీ ఉగాది పచ్చడి అన్ని దేవుడి దగ్గర నైవేద్యంగా పెట్టేసి కొబ్బరికాయ కూడా కొట్టేశారనమాట. సో వీళ్ళకి పూజలు అంటే చాలా ఇష్టం. డైలీ ఏ టైంకి ఒకవేళ బయటికి వెళ్ళినా కూడా ఎర్లీ మార్నింగ్ 1 2 అట్లా ఏ టైం అయినా కూడా దీపం వెలిగించే బయటికి వెళ్తారనమాట. సో చాలా భక్తి. ఇలా దేవుడికైతే నైవేద్యం సమర్పించారు. అండ్ నెక్స్ట్ గంగిరెద్దు వాళ్ళు వచ్చారనమాట. సో వాళ్ళు వచ్చిన తర్వాత మామయ్య గంగిరెద్దుకు కూడా చేసిన భక్ష్యాలు తీసుకుని అండ్ ఇంకా వాళ్ళకి డబ్బులు కూడా ఇచ్చారు. చూడండి, ఆకులు దానికి తినిపిస్తున్నారు. తినిపించి మొక్కుకుంటున్నారు అనమాట. ఇక్కడ ఇలా పండగప్పుడే వీళ్ళకి కూడా ఇల్లు తిరుగుతూ ఉంటారు కదా. సో ఈరోజు ఉగాది కాబట్టి మా గల్లీ సైడ్ వచ్చారేమో. ఎంతనేది ఒక శుభ సూచకంగా మనం అనుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇంకా భక్షాలు, పచ్చడి అన్నీ రెడీ అయిపోయినాయి. ఈ బాబు మా పక్కన పిన్ని వాళ్ళ బాబు అనమాట. సో అఖిల్ తన పేరు. తనకి పచ్చడి ఇస్తే టేస్ట్ చూస్తున్నాడు.
It's cute అనమాట, చాలా క్యూట్ ఉంటాడు బాబు. అండ్ నెక్స్ట్ ఇక్కడ భక్షాలు, నెయ్యి ప్లస్ భక్షాలు డెడ్లీ కాంబినేషన్ అనమాట ఇది. సో ఇక్కడ మా అభి మామయ్య వీళ్ళిద్దరు కూర్చొని భక్షాలు టేస్ట్ చూసి చెప్తున్నారనమాట ఎట్లా ఉన్నాయని చెప్పేసి. మామయ్య స్మైల్ తెలిసిపోతుంది అనమాట. సో అంత బాగున్నాయి అనమాట. ఇక్కడ వీళ్ళు కూడా తినేసారనమాట. అండ్ ఇంకా పచ్చడి కూడా గ్లాస్లో సర్వ్ చేస్తున్నారు. అండ్ ఈ ఒక్క ఐటమే కాదండి, ఈరోజు చాలా రెసిపీస్ చేశారనమాట. సో ఇంకా ముందు ముందు చూడండి మీరు ఎన్నెన్ని ఐటమ్స్ చేసిండ్రో. అండ్ ఇక్కడ మా అత్తమ్మ మా ఆయనకు తినిపిస్తుంది, తను కూడా తినిపిస్తున్నారు అత్తమ్మకి. She's so kind and lovely అనమాట, చాలా చాలా హెల్పింగ్ నేచర్. అండ్ మేము కూడా ఇక్కడ తినిపించుకుంటున్నాం. సో అట్లా కొన్ని పిక్స్ దిగాము ఉగాది స్పెషల్ అని చెప్పేసి. అండ్ ఇక్కడ భక్షాల పప్పు ఉంటుంది కదా, వాటితో పునుగులు ఆర్ పూర్ణాలు, అంటే మా సైడ్ మాత్రం ఇలా అంటాము, మీ సైడ్ ఎలా అంటారో మాకు తెలియదు. సో కొంచెం దోశ బ్యాటర్లో కొంచెం సాల్ట్, కొంచెం సోడా, బేకింగ్ సోడా ఉంటుంది కదా వంట సోడా, అది కలిపి కొంచెం వాటర్ కూడా కలిపి ఒక బ్యాటర్ లాగా ఫామ్ చేసుకోవాలన్నమాట. అండ్ డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఈ పప్పు ఉంటుంది కదా, పప్పు మిక్స్చర్, అది ఇట్లా బాల్స్లా చేసుకొని డీప్ ఫ్రైకి వేసుకోవడమే. ఇది చాలా బాగుంటుంది టేస్ట్. వీలైతే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చెప్పండి టేస్ట్ ఎలా వచ్చిందో. మా వాళ్ళకి ఇది కూడా చాలా ఇష్టం. సో అండ్ భక్షాలు ఇవి ఏమేమి తింటారో అవన్నీ ఒకటే టైంలో చేసేసారనమాట. చూడండి ఎన్ని రెసిపీస్ చేస్తున్నారు. నేను ఆపండి అన్నా కూడా తను ఆపరనమాట. ఏ చేస్తారా ఏం కాదు అని అంటారు. సో ఇలా ఇవి కూడా అయిపోయిన తర్వాత అండ్ నెక్స్ట్ కాలీఫ్లవర్ పకోడీ కూడా చేశారనమాట. సో ఇవే కాలీఫ్లవర్ పకోడీ. ఈ ఒక్క రోజే ఇన్ని ఐటమ్స్ ప్రిపేర్ చేశారు. అండ్ కర్రీ కూడా తోటకూర చేసేసారనమాట ఈరోజు స్పెషల్ తోటకూర. సో ఇవి కూడా కాలీఫ్లవర్ పకోడీ కూడా అయిపోయిందనమాట. సో ఇవన్నీ ఐటమ్స్తో మేము ఉగాది చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. And with all the love of us అనమాట. సో ఇలాంటి వీడియోస్ మీకు మరికొన్ని కావాలంటే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. And మంచి మంచి కంటెంట్ ముందు ముందు రాబోతుంది. So do subscribe to my channel.